హాయ్ అండి, ఈరోజైతే నా స్టైల్లో మష్రూమ్స్ కర్రీ ఎలాగా ఏంటని చూపిస్తాను. దీన్ని తెలుగులో పుట్టగొడుగులు కూడా అంటారు. నేనైతే పావు కిలో మష్రూమ్స్ తీసుకుని నీట్గా నాలుగు సార్లు కడిగేసుకున్నా. ఇవి పైన పొర ఉంటుంది కదండి, ఆ పొరను ఇలా చేతితో తీసేస్తే వస్తుంది, నల్లగా ఉన్న పొర అంతా. అలా రాకపోతే చాకుతో క్లీన్ చేసుకుని, ఇవి పెద్దగా ఉన్నవి మా మధ్య అదే సకానికి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకుని కొంచెం వాటర్ పోసుకుందాము. నేను ముందుగా అయితే ఇలాగ రెండు టమాటాలు తీసుకున్నానండి. కొంచెం అల్లం రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, నాలుగు వెల్లుల్లి, కొన్ని రెండు పల్లీలు, అలాగే కొంచెం జీడిపప్పు ఇవి వేసుకుని ఈ మిక్సీ పట్టేసుకున్నాను పేస్ట్ లాగా పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ముందు పెట్టుకుంటే కర్రీ టేస్ట్ ఉంటుందండి, గ్రేవీ లాగా ఉండి టేస్ట్ బాగుంటుంది. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్న మష్రూమ్స్ పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం పక్కన నీట్గా పక్కన పెట్టుకున్నవి ఒక వేరే బౌల్లో తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఇవి బ్లాక్ కలర్లోకి రాకుండా ఉంటుంది అనమాట. లేకపోతే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది మష్రూమ్స్. సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి మునిగే వరకు పోయాలండి వాటరు, లేకపోతే పైకి తేలివి బ్లాక్ అయిపోతాయి. అలా పోసి పెట్టుకున్నాక పొయ్యి మీద పెనం పెట్టుకుని అది కొంచెం వేడెక్కాక ఈ మష్రూమ్స్ అందులో వేసేద్దామండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుందండి. వాటర్ పోయి ముక్క కూడా బాగుంటుంది, కొంచెం గట్టిపడి టేస్ట్ బాగుంటుంది. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా మెల్లిగా తిప్పుకుంటూ ఉంటే అవి తీసి పక్కన పెట్టేసుకుందాం. అయిపోయింది అది. ఇప్పుడు పోపు పెట్టేసు పోపుకి మనం ఆయిల్ పోసేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు అయితే వేసేసుకుందాం. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకున్నాక బిర్యానీ ఆకు ఒకటండి, తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇలా పలావ్ సరుకులు వేసుకుని కొంచెం అవి లైట్గా వేడెక్కాక నేను ముందుగానే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసి ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే ఉల్లిపాయలు అన్నవి మాడిపోతాయి అన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని మనం తీసుకుని బ్రౌన్ కలర్ అయిపోయింది కదా, ఇందులో వేసేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ వేసుకుని కొంచెం మనం తగినంత ఉప్పు కూడా వేసుకుని ఇది కూడా కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ మాత్రం పైకి రావాలండి మనం వేసుకున్న ఆయిల్, అప్పుడే ఇది మగ్గినట్టు అర్థం. అలా లేకపోతే కూర అన్నది టేస్ట్ బాగోదన్నమాట. ఉప్పు కొంచెం పసుపు, మనం ఎంత తింటే అంత కారం అండి. అది కారం ఎంత వేయాలని ఏం లేదు, ఒక్కొక్కరు కారం ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు కారం తక్కువ తింటారు. మనం ఎంత రుచిగా తింటామన్న దాన్ని బట్టి కారం మాత్రం వేసుకోవాలి. వేసుకుని కర్రీ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. కర్రీ రెడీ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉండాలి. ఎందుకంటే మనం ఈ టమాటా, పల్లీలు, జీడిపప్పు మిక్సీ పట్టాం కదా, అది హై ఫ్లేమ్లో పెడితే అడుగంటుకుపోతుంది. కొంచెం ఆయిల్ వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనివ్వాలండి. తిప్పుకున్న తర్వాత ఇలా మగ్గిన తర్వాత చాలా బాగుంటుందండి కూర. ఒకసారి చూసుకుంటూ ఉండాలండి, అడుగంటుకుంటుందా లేదా ఏంటి అని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే అది మా టేస్ట్ కూడా చూసుకోండి ఒకసారి, అది ఎలా ఉంది, ఉప్పు అది సరిపోయిందా లేదా అని చూసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక పది నిమిషాలు ఇది కుకింగ్ అయిన తర్వాత ఇలా వేసుకోవాలండి. ముందే వేస్తే ఏంటంటే అవి మొత్తం పేస్ట్ లాగా అయిపోతాయి పచ్చిమిర్చి. ఇవి మామూలుగా తినడానికి కూడా బాగుంటుంది కర్రీలో పచ్చిమిర్చి. ఇదండి మనం రెడీ చేసి పెట్టు మష్రూమ్స్ అయితే వేసేస్తున్నాం. వేసేసి ఇవి కూడా చాలా స్లోగా తిప్పాలండి. ఆల్రెడీ మనం ఒకసారి కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి విరిగిపోకుండా ఉంటుంది. అందుకని ఇలా స్లోగా తిప్పుకొని ఒకసారి అంతా సరి చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇది లో ఫ్లేమ్లో ఇందాకే చెప్పాను కదండి, ఇది లో ఫ్లేమ్లోనే ఉడకాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఇది మా అడుగంటుకుపోతుంది అనమాట, టేస్ట్ మారిపోతుంది, అడుగంటుకుపోయి కూర అంతా పాడైపోతుంది. Almost seventy five percent cooking అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, అలాగే గరం మసాలా ఒకసారి వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుని అది ఉప్పు ఎలా సరిపోయిందా లేదని ఒకసారి టేస్ట్ చేసుకుని ఇప్పుడే బాగుంటుందండి. మళ్ళీ తర్వాత ఉప్పు తక్కువైనా కూర టేస్ట్ మారిపోతుంది. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఐదు నిమిషాలు ఇలాగా మగ్గనిచ్చుకుని లాస్ట్లో మాత్రం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం లో ఫ్లేమ్లోనే మరీ మరీ చెప్తున్నానండి, లో ఫ్లేమ్లోనే ఉడకాలి ఈ కర్రీ. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం కూర టేస్ట్ మారిపోతుంది, తినడానికి కూడా బాగోదు.
అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదండి, కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాం. ఇంకా లాస్ట్కి వచ్చింది ఫైనల్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ ఎలా ఉంది ఏంటి, ఒకవేళ మీరు ఉండుంటే కామెంట్ చేయండి. నాకు వచ్చిన స్టైల్లో నేనైతే చేసి చూపిస్తున్నాను. కూర మాత్రం చాలా బాగుందండి. మేము తిన్నాం కదా, కూర అయితే చాలా బాగుంది. కూర మాత్రం చాలా అంటే చాలా స్లోగా ఉందండి, తిప్పాలండి. ఫాస్ట్గా తిప్పితే మాత్రం అది ఆ మష్రూమ్స్ విడిపోతాయండి. కూర ఎలా ఉందండి చూడడానికి చాలా బాగుంది కదా. చూడడానికి కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇంతకీ కర్రీ ఎలా ఉందో చెప్పారు కదా, ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇంకా ఫైనల్కి వచ్చేసింది. ఇది ఎలా ఉంది ఏంటని ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటని చెప్పండి. ఉంటానండి, బాయ్.